Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మాజీ సీఎం జగన్ను సోనియా గాంధీ సంప్రదించారా? ఆయనకు నేరుగా ఫోన్ చేశారా? ఇండియా కూటమికి మద్దతు తెలపాలని కోరారా? ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇదే చర్చ నడుస్తుంది. అయితే ఎన్డీఏ కూటమిలో చంద్రబాబుకు రోల్ ప్లే చేస్తున్న వేళ వైసీపీ చేస్తున్న ప్రచారం వెనుక నిజమెంత అన్నది తెలియాల్సి ఉంది. బీజేపీ పరంగా కేంద్రంలో మ్యాజిక్ ఫిగర్ దాటకున్న ఎన్డీఏ వరుసగా ఎన్డీఏ పరంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా మెజార్టీ దక్కించుకున్నారు. అందుకే రేపు ప్రమాణ స్వీకారానికి చురుగ్గా ఏర్పాట్లు చేస్తున్నారు. కార్యక్రమానికి చంద్రబాబు, పవన్, కూటమి ఎంపీలు, కీలక నేతలంతా హాజరుగానున్నారు. అయితే జాతీయ స్థాయిలో ఈసారి ఎన్డీఏ కూటమి కూడా పుంజుకుంది, మ్యాజిక్ ఫిగర్కు చేరువలో నిలిచింది. దీంతో ఎలాగైనా బీజేపీకి అడ్డుకట్ట వేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందుకే చంద్రబాబుతో పాటు నితీష్ కుమార్ సైతం కాంగ్రెస్ పార్టీ ఆశ్రయించిందని తెలుస్తుంది. అయితే ఈ ఇద్దరు నేతలు ఎన్డీఏ వైపు మొగ్గు చూపారు. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న చిన్న చితక పార్టీల మద్దతుతో కేంద్రంలో అధికారం చేపట్టాలని ఇండియా కూటమి భావిస్తోంది. వాస్తవానికి ఇప్పటికే చంద్రబాబు స్పష్టీకరణ చేశారు, ఎన్డీఏ ప్రభుత్వానికి తన మద్దతు ఇస్తా అని చెప్పి. అయితే ఏపీలో 4 స్థానాలు సాధించిన వైసీపీ కూడా అందులో భాగమని సంప్రదించినట్టు సమాచారం. నేరుగా సోనియా గాంధీ జగన్కు ఫోన్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై జగన్ సున్నితంగా తిరస్కరించినట్టు తెలుస్తుంది. ఎన్డీఏ కాదని ఇండియా కూటమికి మద్దతు తెలిపితే పరిస్థితి ఎలా ఉంటుందో జగన్కు తెలుసు. అందుకే ఆయన సోనియా నుంచి వచ్చిన ఆఫర్ను కూడా సున్నితంగా రిజెక్ట్ చేశారు. అయితే జగన్కు నేరుగా సోనియా గాంధీ ఫోన్ చేసే అవకాశం ఉందా అన్న అనుమానాలు కూడా ఇప్పుడు ఉన్నాయి. ఏపీలో కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయడంలో జగన్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. కాంగ్రెస్ను విభేదించి సొంత పార్టీని ఏర్పాటు చేసుకున్నారు ఆయన. ఈ విషయంలో సోనియా గాంధీ ఆగ్రహంగా ఉండేవారు. అందుకే ఆమె షర్మిలను దగ్గర తీసుకున్నారని అప్పట్లో గట్టిగా ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు షర్మిలను సంప్రదించకుండా జగన్ను సోనియా గాంధీ ఎందుకు ఆశ్రయించారని పొలిటికల్ పండిట్స్ మొత్తం ఇప్పుడు ప్రశ్నిస్తున్న పరిస్థితి. అయితే వైసీపీ తనకు తానుగా ఈ ప్రచారం చేసుకుంటుందన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎన్డీఏలో చంద్రబాబు కీలకంగా మారడంతో ఇండియా కూటమి వైపు వైసీపీ వెళుతుందన్న చర్చకు ఒక తెరదీయాలన్నదే జగన్ లక్ష్యంగా కనిపిస్తుంది. అందుకే ఈ తరహా ప్రచారానికి తెరతీశారని tdp నాయకులు అనుమానిస్తున్నారు. ఒకవేళ షర్మిల అనుమతి తీసుకోకుండానే సోనియా గాంధీ జగన్తో మాట్లాడి ఉంటే ఈ పార్టీకి షర్మిల నుంచి ఒక రకమైన రెస్పాన్స్ వచ్చేది. కానీ ఆమె సైతం పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. అందుకే ఎక్కువ మంది ఇది ఫేక్గా తీసేస్తున్నారు. అయితే మరి ఏం జరిగిందో వారికే తెలియాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.